Welcome to Vaavi channel. కావలి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు సకాలంలో అందించామని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తామని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజల్ని అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతున్నారని తెలిపారు.
బీజేపీ వీడియో అందరికి రవి అంతా వెనకాల నిలబడండి.
ఇదాను సార్, ఇదాను సార్ ఏమన్నా.
ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా అందరికీ తెలియజేస్తాను. ఈ కొత్త సంవత్సరంలో అందరూ కూడా సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, వ్యాపార అభివృద్ధితోటి, విద్యాభివృద్ధితోటి అందరూ కూడా సంతోషంగా ఉండాలని, కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా బాగా ఉండాలని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ప్రత్యేక అభినందన కూడా తెలియజేస్తాను. మీడియా సోదరులు కూడా నా ప్రత్యేక అభినందన. ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో మొట్టమొదటి మీడియా సమావేశం. మనమంతా కూడా చూస్తా ఉన్నాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఏవైతే వాగ్దానాలు చేశారో ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఎక్కడ కూడా ఫలాన్ని ఇస్తానని చెప్పి ఇవ్వకుండా పోయిన పరిస్థితి అయితే ఎక్కడ చూడలేదు. ప్రతి ఒక్క పథకాన్ని కూడా అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ప్రతి ఒక్కటి ఆరోగ్యశ్రీ, ఫీజు రింబర్స్మెంటు, ప్రతి ఒక్కటి కూడా ఏవైతే చెప్పాడో అవన్నీ కూడా ఇవ్వటం వలన ప్రజలు ఐదు సంవత్సరాలు కూడా ఎంతో సంతోషంగా వారి పిల్లల్ని చదివించుకునేది కావచ్చు, అదేవిధంగా రైతులు ఎక్కడెక్కడ ఇబ్బంది లేకుండా పంట పండించుకునేది కావచ్చు, సబ్సిడీస్ కావచ్చు, ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, కొనుగోలు కేంద్రాలు పెట్టి కొనుగోలు చేసి గిట్టుబాటు ధర ఇచ్చేదాంట్లో కావచ్చు, ఇవన్నీ కూడా.